సెలెక్ట్ అయ్యి మీ ముందు వచ్చారు. వాళ్ళ దగ్గర ఎంతో విజ్ఞానం అనేది ఉంటుంది. ఆ విజ్ఞానాన్ని నేర్చుకోవాల్సిన బాధ్యత వాళ్ళ దగ్గర ఉన్నదంతా కూడా మీరు తీసుకోవాలి అంటే వాళ్ళ వెంట పడుతూ ఉండాలి. మేడం మాకు ఇది చెప్పండి, సార్ ఇది చెప్పండి, అది చెప్పండి అని మీకున్న డౌట్స్ అన్నీ మీరు క్లియర్ చేసుకుంటూ ఉండాలి. గుడ్డిగా బట్టి పట్టేస్తే పరీక్షల్లో మర్చిపోతారు, కన్ఫ్యూజ్ అయిపోతారు. కాబట్టి అర్థం చేసుకుని చదవాలి. కష్టపడి కాదు చదువు, ఇష్టపడి చదవాలి. కష్టపడి కాదు, ఎలా చదువుకోవాలండి? ఇష్టపడి చదువుకోవాలి. ఇష్టపడి చదువుకోవాలంటే మొట్టమొదట మీకు ఆ సబ్జెక్ట్ అంటే ఇష్టం ఉండాలి. ఆ సబ్జెక్ట్ చెప్పే టీచర్ అంటే కూడా ఇష్టం ఉండాలి. మీరు క్లాసులోకి టీచర్ని ఎలాగ ఆహ్వానించాలి అంటే చిరునవ్వుతోటి ఆహ్వానించాలి. ఇప్పుడు మేము వచ్చినప్పుడు మీరు చాలా గ్రాండ్ welcome ఇచ్చారు మాకు, చాలా హ్యాపీ అనిపించింది. అదే welcome మీరు ఎవరికి ఇవ్వాలంటే మీ టీచర్స్ కూడా క్లాప్స్ కొట్టక్కర్లా. నీకెంత వేసావో, ఐకి ఎంత వేసావో మైక్ పట్టుకో, వద్దండి, పట్టుకో, పట్టుకో, దగ్గర పెట్టు. భయపడకూడదు, ధైర్యం రావడానికి ఇలాంటివి. మైక్ పట్టుకో, దగ్గర పెట్టుకో మైక్. మైక్
D 4, I 9, S 19, C 3, I 9, P 16, L 12, I 9, N 14, E 5.
Very good, clap. అక్కడ డిసిప్లిన్ చేస్తే ఎంత వచ్చిందండి? 100 వచ్చింది. 100 వచ్చింది కాబట్టి మీరు క్రమశిక్షణతో గనక ఉంటే, డిసిప్లిన్తో గనక ఉంటే మీకు ఎన్ని మార్క్స్ వస్తాయి అంటే 100కి 100 వచ్చేస్తాయి. క్రమశిక్షణ అంటే ఏంటి? ఎలా అండి? ఉదయాన్నే లేవడం, టైం టేబుల్ ప్రకారం బుక్స్ సర్దుకోవడం, స్కూల్కి రావడం, టీచర్ చెప్పింది వినడం, తర్వాత ఇంకేం చేయాలి? టీచర్ చెప్పింది విన్న తర్వాత క్లాసెస్ అన్నీ అయిపోయిన తర్వాత గేమ్స్ అవర్ ఉంటే ఆడుకోవడం, మళ్ళీ స్నానం చేయడం, అమ్మ చెప్పింది అమ్మ పెట్టింది తినడం, మళ్ళీ ఏదైనా ఎంజాయ్ చేయడం, మళ్ళీ ఏం చేయాలి అంటే చదువుకోవడం అనేది జరగాలి. అలా చేస్తే మీకు ఎన్ని మార్క్స్ వస్తాయండి? 100కి 100 వస్తాయి. మీరు క్రమశిక్షణతోటి ఉంటున్నారా లేదా అనేది మీరే ఒక్కసారి ఆలోచించుకోండి. ఆలోచించుకుంటే క్రమశిక్షణతోటి ఎవరైతే ఉన్నారో, ఈ స్టేజ్ మీద మేము అందరం కూర్చున్నాం అంటే మా జీవితాలన్నీ కూడా ఒక క్రమశిక్షణతోటి నడవడం వల్లనే మేము ఈ స్టేజ్ మీద కూర్చున్నాం. అలాగే మీ టీచర్స్ అంతా కూడా మీకు బోధించే స్థాయికి ఎదిగారు అంటే వాళ్ళు అంటే మీకు ఇవన్నీ ఇంత బాగా గుర్తున్నాయి, సబ్జెక్ట్ గుర్తుండట్లేదు అంటే ఇవన్నీ మీకు ఇష్టం కాబట్టి గుర్తుంటున్నాయి, సబ్జెక్ట్ అంటే ఇష్టం లేదు కాబట్టి మర్చిపోతున్నారు. కాబట్టి మీరు సబ్జెక్టుని కూడా మర్చిపోకండి. దాని మీద కూడా మీరు ఏం ఏర్పరచుకోవాలంటే అమ్మా.